కేసు నడిచేటప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ కూడా బాబు వా హెచ్ఎండిఏ నాకు అర్థం కాదు కోట్ల కేసు ఉంటే ఎట్లు ఇచ్చిర్రు ఎందుకంటే రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని డబ్బులు ఇచ్చి కోడల్లో పేరు చేసుకున్నాడు ఈ మాట ఎవరు చెప్పిండ్రు రాహుల్ గాంధీ ఖమ్మంలో బహిరంగ సభలో చెప్పాడు ఏమని ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు కూడా తీసేసుకున్నారు అన్నారు ఇది ఇంతకంటే క్లియర్ కేసు ఏం కావాలి ఇవాళ నేను చూసిన మా రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ మొదటి రోజే ఆయన ప్రభుత్వంలో వచ్చిన తల్లారే ఇంత పెద్ద బుక్ ఇచ్చిన ఆయనకి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన ఆ తర్వాత ఇది జరిగినాక హెచ్ఎండిఏ ఆఫీస్ కు నేను కోదండ్రెడ్డి శ్రీనివాస్ అనే వాళ్ళ మన్వాడు మేము పోయినాము పోతే కాయిదాలు అయ్యారు మాకు